డిపిసిసి అధ్యక్షులు ఎమ్మెల్సీ బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ గారి పిలుపు మేరకు మంచిర్యాల శాసనసభ్యులు శ్రీ కొకిరాల ప్రేమ్సాగర్ రావు మంచిర్యాల జిల్లా డిసిసి అధ్యక్షురాలు శ్రీమతి కొక్కిరాల గార్ల ఆదేశాల మేరకు ఎస్టీ వర్గీకరణ బిల్లు మరియు బీసీ రిజర్వేషన్ బిల్లు నలభై రెండు శాతం అసెంబ్లీలో ఆమోదించిన సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ ఈరోజు మంచిర్యాల కార్పొరేషన్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మంచిర్యాల ఐబీ చౌరస్తా వద్ద రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ యనమల రేవంత్ రెడ్డి ఉప ముఖ్యమంత్రి శ్రీ మల్లు బట్టు విక్రమార్క మంచిర్యాల ఎమ్మెల్యే శ్రీ కొక్కిరాల ప్రేమసాగర్ రావు గార్ల చిత్రపటాలకు పలాభిషేకం చేసి మిఠాయిలు పంపిణీ చేసి టబాకాయలు పేల్చి సంబరాలు చేసుకున్న కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఎస్సీబీసీ నాయకులు ఈ కార్యక్రమంలో తాజా మాజీ ప్రజాప్రతినిధులు నాయకులు మహిళా నాయకురాలు యువజన కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలు అభిమానులు పాల్గొన్నారు పోయి పోయా నన్ను పోయి మీరు పోసుకుంటా పోవాలి

رائگتوں بني لائني رائگتوں نا نا ہا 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 మహేష్ కుమార్ గౌడ్ పిలుపు మేరకు మంచిర్యాల డిసిసి అధ్యక్షులు శ్రీమతి సురేఖ మేడం మరియు పెద్దలు ప్రేమ్సాగర్ గారు ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు మంచిర్యాల పట్టణంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మరి బీసీ బిల్లును మరియు ఎస్సీ బిల్లును ప్రవేశపెట్టి ఆమోదం తెలిపినందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మండవీ గారికి ప్రేమ ప్రేమసాగర్ గారికి పొన్న ప్రభాకర్ గారికి మహేష్ కుమార్ గౌడ్ గారికి బాలాభిషేకం చేయడం జరిగింది ముఖ్యంగా రాహుల్ గాంధీ గారు కాంగ్రెస్ పార్టీ అగ్ర నాయకులు అసెంబ్లీ ఎన్నికలకు ముందు కాంగ్రెస్ ప్రభుత్వం ఈ తెలంగాణ రాష్ట్రంలో ఏర్పాటైతే ఏదైతే ప్రజాపాలన ఏర్పడుతుందో తక్షణమే బీసీలకు నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ కల్పిస్తాం మరి అలాగే ఎస్సీ బిల్లును మరి ప్రవేశపెడతామని చెప్పి వారు ఏదైతే మాట ఇచ్చారో ఆ మాటకు కట్టుబడి మరి రాష్ట్రంలో ప్రజాపాలన ఏర్పడ్డ తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బట్టి విక్రమార్క పొన్నం ప్రభాకర్ గారు వీరందరూ మహేష్ కుమార్ గారు గారు కలిసి ఏదైతే మాట ఇచ్చినామో ఆ మాట ఖచ్చితంగా కట్టుబడి మనం నిజం దాన్ని నిరూపించాలనే ఉద్దేశంతో మన జరిగిన బడ్జెట్ సమావేశంలో అసెంబ్లీ సమావేశంలో బీసీ బిల్లు ఫార్టీ టూ పర్సెంట్ ఆమోదం జరగడం జరిగింది అలాగే ఎస్సీ రిజర్వేషన్ కూడా ఆమోదించడం జరిగింది బీజేపీ నాయకులారా ఖబర్దార్ కాంగ్రెస్ పార్టీ ఏదైతే చెప్తుందో చెప్పిందే చేస్తుంది చేసేదే చెప్తున్నా అని చెప్పి సందర్భంగా తెలియడం జరుగుతుంది మీకు సిద్ధ ఉంటే మీరు పార్లమెంట్లో చట్ట సభల బీసీలకు నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ ఆమోదం తెలిపి మీరు మాట్లాడండి విమర్శించే ముందు నోరు దగ్గర పెట్టుకోండి ఈ రోజు ప్రజాపాలన ఏర్పడిన తర్వాత బడుగు బలహీన వర్గాల కోసం కాంగ్రెస్ పార్టీ నిరంతరం కృషి చేస్తూ వారి కోసం ఆలోచిస్తూ మరి అనేక సేవా కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది ఆరు గ్యారంటీలల్లా నాలుగు ఆమోదం తెలపడం జరిగింది ఈ రోజు అది అన్ని మర్చిపోయి బీజేపీ వాళ్ళు కానీ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కానీ తోటి ఇదే కొనసాగుతే రానున్న రోజులలో ఈ దళితులు మరియు గిరిజనులు కానీ బీసీలు కానీ మనకు దూరం అవుతారు మనకు కుట్రకత్తులు ఉండవు మనకు రాజ్యాధికారం రాదనే ఉద్దేశంతో తురుగుతోటి ఈ రోజు కుట్రలు కుతంత్రాలు ఏదైతే పన్నుతుందో కబర్దార్ ప్రజలు అది మర్చిపోరు వెంటనే మీకు శిక్షిస్తారు ఇప్పుడే కాదు స్థానిక సంవత్సరాలు మిమ్మల్ని పొందవరు ఓట్లు తవ్వి ఓట్లు పెడతారు ఒక సీటు కూడా మీకు రాదని చెప్పి ఈ సందర్భం తెలియజేయాల్సింది లారా మనం అందరం ఇదే ఐక్యంగా ఏదైతే మనకు కృతజ్ఞత భావం ఉంటుందో బీసీలకు కృతజ్ఞత భావం ఉంటుంది ఎస్సీఎస్టీలకు కృతజ్ఞత భావం ఉంటుంది రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే మనకోసం మరి ఇంత త్యాగం చేసి రిజర్వేషన్ అమలు చేసిందో వారి వెంట మనం నడుద్దాం వారిని ఎట్లాంటి ఉందాం ఏ ఎన్నికలు వచ్చినా కాంగ్రెస్ పార్టీకి పట్టం కడదామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటారు జై హింద్ జై కాంగ్రెస్ పెద్దలు అదేవిధంగా జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సురేఖమ్మ గారు అదేవిధంగా టీపీసీసీ ఆదర్శుల మేరకు ఈరోజు మంచాల కార్పొరేషన్ పరిధిలో పెద్ద ఎత్తున బీసీ మరి రిజర్వేషన్ గాను రిజర్వేషన్కు అదేవిధంగా ఎస్సీ వర్గీకి సంబంధించి మరి బిల్లులు అసెంబ్లీలో తెలిపినందుకు గాను పెద్ద ఎత్తున టపాకాలు కాల్చుకొని మిడ్యాలు పంచిపెడుతూ మా మరి కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అదేవిధంగా ప్రజలందరూ కలిసి ఈరోజు పెద్ద ఎత్తున సామ్రాజ్య జరుగుతుంది ఏదైతే గత ప్రభుత్వాలు ఎన్నడూ కూడా ఎస్సీ వర్గీకరణను ఎంత ఎంత ఇటు మాదిరిగా కావచ్చు ఎస్సీలు కావచ్చు అన్ని ఉపకులాలు కావచ్చు ఎన్ని ఉద్యోగాలు చేసినా కూడా మరి పట్టించుకొని ప్రభుత్వాలు ఉన్నాయి కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే రాహుల్ గాంధీ గారు మరి డిక్లరేషన్ ప్రకారం ఈ రోజు మరి బీసీ అదేవిధంగా ఎస్సీ మరి సంబంధించిన మరి కులాలకు న్యాయం జరగ ఉద్దేశంతో ఈరోజు పెద్ద ఒక పెద్ద నిర్ణయం తీసుకొని ఈరోజు చూసి చూపించారు దేశం మొత్తం ఖచ్చితంగా తెలంగాణను ఆదర్శంగా తీసుకొని ఈ యొక్క రిజర్వేషన్లు అదేవిధంగా వర్గీకరణను ఆమోదించాలని చెప్పేసి మరి రాహుల్ గాంధీ కూడా చెప్తా ఉన్నారు అదేవిధంగా ఆ ముఖ్యమంత్రి గారు చొరవతోని ఉప ముఖ్యమంత్రి గారు మరి బట్ విక్రమార్క చొరవతోని ఈరోజు పెద్ద ఎత్తున మరి సంబరాలు చేసి వాళ్ళ వాళ్ళు ఇచ్చినటువంటి ఈ యొక్క మరి మా తెలంగాణ ప్రజలకు ఇచ్చినటువంటి గిఫ్ట్ అనుకోవాలి ఎందుకంటే ఎప్పుడు మరి కవులో కూడా ఊహించని ఊహించినటువంటి మరి బీసీ రిజర్వేషన్ ఎస్సీ వర్గీకరణ చేసినందుకు వారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలుసుకుంటూ ఏదైతే రాబోయే నెలల్లో మరి బీసీలకు ఎస్సీలకు మరి మంచాయని చెప్పి చెప్పేసుకోవచ్చు ఎందుకంటే గతంలో ఎన్ని పార్టీలు వచ్చినా ఎవరు వచ్చినా కూడా మరి ఎవరు కూడా మరి కింది స్థాయి వర్గాలు పట్టించుకునే సందర్భంలో కాంగ్రెస్ ప్రభుత్వం ముందుండి ఈ యొక్క మరి ఎవరు అడ్డొచ్చినా కూడా చేసిన సందర్భం నిన్న మొన్న చూస్తున్నాం ఏదైతే మరి కేసీఆర్ కావచ్చు అదేవిధంగా బీజేపీ కావచ్చు మేము మద్దతు తెలిపామని చెప్పేసి ముందుకు వస్తున్నారు మరి మద్దతు ఏదైతే వర్గీకరణ చేసేటప్పుడు ఈ తప్పు జరిగింది ఆ తప్పు జరిగింది అని చెప్పేసి కొంచెం తొత్తులతో మరి ఆగమాగం చేసినటువంటి ఈ పార్టీలు ఈ రోజు మళ్ళా మరి వర్గీకరణ బిల్లు అదేవిధంగా మరి బీసీ రిజర్వేషన్ బిల్లు మరి పాస్ అయిన తర్వాత దేవుని మద్దతు చేయమని చెప్పేసి బయట బైక్లలో చెప్పుకోవడం చాలా సిగ్గు చెప్పవచ్చు అదేవిధంగా నిన్నటి ఏదైతే ఆర్థిక ఏదైనా నిన్నటి బడ్జెట్లో ఆర్థికంగా మంచాలకు చాలా న్యాయం జరిగినప్పటికీ ఏదైతే మా పెద్ద ప్రేమసా గారు ఎన్నో గొప్ప కార్యక్రమాలు తీసుకున్న సందర్భంలో మన నిన్న ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ మరి అనుకోవచ్చు ఈ మంచాలకు ఏం జరగలేదని చెప్పి అంటారు మీరు గత ఇరవై ఏళ్ళుగా ఏం మీకు ఇక్కడ అందరూ చేసుకునే వాళ్ళు మరి ప్రభుత్వం బీఎస్ ప్రభుత్వం ఉన్న సందర్భంలో మీరు ఏం చేస్తారని చెప్పి అడుగుతున్నాం మీరు బీఆర్ఎస్ బీజేపీ రెండు తొత్తులుగా మారి ఈరోజు కాంగ్రెస్ పార్టీ మీద మరి యుద్ధానికి అచ్చినప్పటికీ కూడా మరి ధైర్యంగా ఎదుర్కొంటున్నాం మా కాంగ్రెస్ పార్టీ పెద్దలు రేవంత్ రెడ్డి గారు ఒక ఖబర్దార్ బీజేపీ బీఆర్ఎస్ నాయకులరా ఎవరు ఏని పార్టీని ఎవరు ఏని ఏ ఏ పార్టీ చేయని మరి సందర్భంలో మరి కాంగ్రెస్ పార్టీ అన్ని అన్ని చేస్తున్నది కాబట్టి మీరు హర్షించాలి తప్ప ఇష్టమో మాటలు చెప్పేసి మీకు హెచ్చరిస్తూ అదేవిధంగా ఏదైతే మరి ఆర్థికంగా మరి మంచాలకు అన్ని విధాలుగా ఉపయోగపడుతున్నటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి అదే మా ముఖ్యమంత్రి వారికి అదేవిధంగా ఉప ముఖ్యమంత్రులకి ముఖ్యంగా మా పెద్దల గౌరవనీయులు శాసనసభ్యులు చిప్పీస్వరావు గారికి సురంభకారులకు మరి ప్రత్యేక ధన్యవాదాలు తెలుస్తూ ఈ యొక్క సందర్భంలో వారికి ప్రత్యేకంగా మా కాంగ్రెస్ పార్టీ శ్రేణుల నుంచి ధన్యవాదాలు చేస్తున్నాం అనుసారం అదేవిధంగా మంచిరాల శాసనసభ్యులు కొత్తిరాల ప్రేమ్ రావు గారి ఆదేశానుసారం మరి ఏదైతే బడ్జెట్ సమావేశంలో ఎస్సీ వర్గీకరణకు సంబంధించి అదేవిధంగా బీసీలకు రిజర్వేషన్ కల్పించే బిల్లును ఆమోదించినట్టు ఆమోదించిన సందర్భంగా మరి మంచిరాల్లో మా కాంగ్రెస్ పార్టీ నాయకుల సమక్షంలో మరి పెద్ద ఎత్తున సంబరాలు నిర్వహించుకోవడం జరుగుతుంది ఏదైతే ప్రజాపాలన ఏర్పడిన తర్వాత పెద్దలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అదేవిధంగా బట్టి విక్రమార్క గారు వీరిద్దరు కూడా కలిసి ప్రజలకు సంక్షేమ పథకాలు కానీ అదేవిధంగా గత ఎన్నికల్లో హామీల విధంగా హామీలు ఏదైతే హామీలు చేసిరో దాని విధంగా ఇలా బీసీలకు రిజర్వేషన్ రిజర్వేషన్ చేయడం కానీ అదేవిధంగా ఎన్నో సంవత్సరాలుగా ఎస్సీ వర్గీకరణ కోట్ల చుట్టూ తిరిగి ఎన్నో సంవత్సరాలుగా పెండింగ్ ఉన్నటువంటి ఎస్సీ వర్గీకరణను కూడా చేసి ఇలా ఆమోదం తెలిపినందుకు నిజంగా వాళ్ళకు ధన్యవాదాలు తెలుపుకుంటూ అదేవిధంగా ఇలా మంచాల్లో అనేక సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ మొన్న ఏదైతే బడ్జెట్ సమావేశ బడ్జెట్ వెలువరించిందో మరి బడ్జెట్లో కూడా అన్ని రంగాలకు అధిక ప్రాధాన్యత ఇస్తుంది వ్యవసాయం కానీ ఐటీ రంగానికి కానీ ఇటు ఎస్సీలకు కానీ పీసీలకు కానీ మరి అందరికీ కూడా అందరికీ కూడా అన్ని అనేక కేటాయింపులు జరిగిన కేటాయింపులు చేర్చి మరి ఈ యొక్క రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి బట్టి విక్రమారికి అందరికీ కూడా మేము కృతజ్ఞతలు తెలుపుకుంటూ మా మంత్రి గత సంవత్సరాలు అలాగే ఈ సంవత్సరం కూడా